వాస్తవంగా ఈ మెదక్ జిల్లాలో మెదక్ పార్లమెంటు నియోజకవర్గంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతుందంటే మీ రక్తాన్ని చెమటగా మార్చి పోసి మీ భూతాలు కాయలు కాసేలాగా అవసరమైతే అక్రమ కేసులను ఎదుర్కొన్నారు జైళ్లకు పోయి కొంతమంది ప్రాణాలు వదిలినా ఈ జెండాను వదలకుండా మోసిన నా ప్రియమైన వేలాది మంది కార్యకర్తలు ఇవాళ నాకు సంపూర్ణమైన నమ్మకాన్ని విశ్వాసాన్ని నాకు కలిగిచ్చి మిత్రులారా ఇవాళ రెండు అంశాలు నలభై ఐదు ఏండ్ల నుంచి ఈ సిద్దిపేట నియోజకవర్గానికి మామ మామబోతే అల్లుడు శనిలాకా పాపాల భైరవులాగా మిమ్మల్ని పట్టి పీడిస్తుర్రు మామ పోతా పోతా ఏనుగలను తినేటోడు తినటోడు పోయిండే పోతా పోతా అల్లుని పీన్గలను తినేటోడిని తీసుకొచ్చి మీకు పెట్టుకోండు అరుంధతి సినిమాలో ఎట్లయితే బొమ్మాలి ఎట్లయితే మిమ్మల్ని పట్టి పీడించిండో ఈ సిద్ధిపేటలో ఉండే యువకులను వ్యాపారస్తులను ఈ ప్రాంత ప్రజల్ని పట్టి పీడించిన బ్రహ్మ రాక్షసుడి నుంచి మీకు విముక్తి కలిగించడానికే ఇవాళ ఈ సిద్ధిపేట గడ్డ మీదకి వచ్చినా మీకు అండగా నిలబడతా అని మా మిత్రులందరూ తెలియజేస్తున్నా మిత్రులారా మీరు ఆలోచన చేయండి ఆనాడు పంతొమ్మిది వందల ఎనభైలో దేశ రాజకీయాలలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత E Novega